ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా విద్యను తయారు చేసేందుకని మేము ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నం లోపల భాగంగానే నిజామాబాద్ బాలోత్సవం అని చెప్పేసి నవంబర్ 8, 9 తేదీ లోపల మోపాల్ గ్రామంలో ఉండే ప్రెసిడెన్సీ స్కూల్ లోపల 2 రోజుల పాటు ఆ కార్యక్రమాలని మేము నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమాల లోపల ఏంటంటే సైన్స్, మ్యాథమెటిక్స్, నిత్య జీవితం లోపల ఏవైతే మహత్తులు, ఈ అద్భుతాలు కనబడుతున్నాయో వాటి బండారము, వీటిని తేటతెల్లం చేసేందుకు అని చెప్పేసి ఈ దీని లోపల ఆ బాలోత్సవం లోపల కార్యక్రమాలు ఉంటాయి. అవే.
నమస్కారం అండి. బాలోత్సవం అనేది నవంబర్ 8, 9వ తేదీల లోపల పిల్లలకి ఆడుతూ పాడుతూ చదువు ఎలా నేర్పాలి, ఆ విధంగా చదువుకుంటే వాళ్ళ లోపల కఠినమైనటువంటి పాఠ్యాంశాలు ఎంత సులభతరంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఎంత ఆనందంగా కేరింతలు కొడుతూ పాఠశాలకు వస్తారు అనేది చేయించడానికి జన విజ్ఞాన వేదిక అలాగే మల్లు స్వరాజ్యం ట్రస్ట్ సంయుక్తంగా ప్రెసిడెన్సీ పాఠశాలలో నిర్వహిస్తూ ఉన్నాము. ఇక్కడ మ్యాథ్స్ అంటే భయపడి పారిపోయేటటువంటి పరిస్థితులు జనరల్గా ఉంటాయి. అసలు మ్యాథ్స్ అంటే ప్రకృతిలో ఉన్నటువంటి అన్ని ఆబ్జెక్ట్స్కు సంబంధించినటువంటి కొలబద్దలే అని చెప్పి చాలా ఆడుతూ పాడుతూ వాళ్ళకి పేపర్ ఫోల్డింగ్స్ ద్వారా కానీ కొన్ని మోడల్స్ ద్వారా కానీ అక్కడ నేర్పిస్తారు. అట్లాగే సైన్స్ కాన్సెప్ట్స్, సైంటిఫిక్ టెంపరామెంట్ ఏదైతే మన రాజ్యాంగంలో 51A చెప్తుందో, శాస్త్రీయ దృక్పథము, అట్లాగే సత్యాన్వేషణ, సంస్కరణ, మానవతావాదం, ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రాక్టికల్గా టాయ్స్ ద్వారా నేర్పిస్తాము. సో that పిల్లలకి ఒక శాస్త్రీయ దృక్పథం ఏర్పడుతుంది. ఇది ఒక సందేశం, ఒక చుట్టూ ఉన్నటువంటి పాఠశాలలకి, విద్యాభిమానులకి, ఉపాధ్యాయులకి ఒక సందేశం పంపించే విధంగా బాలోత్సవం తయారు చేస్తున్నాం. ఆ విధంగా పాఠ్యాంశాలు కనుక బోధిస్తే పాఠశాలలో ఇప్పుడు సంఖ్య తగ్గుతుంది, ప్రభుత్వ పాఠశాల ఆ సంఖ్య కూడా పెరుగుతుంది. దీనికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. Low cost, no cost teaching aids ద్వారా మేము ఇవి చెప్తున్నాము. ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం ఇది చేస్తున్నాము. సుమారు 3000 మంది విద్యార్థిని విద్యార్థులు ఇందులో పాల్గొంటారు. వివిధ రకాల పోటీ అంశాలు కూడా ఇందులో ఉంటాయి. ఒక పండుగ వాతావరణంలో పిల్లలు నేర్చుకుంటారు. Thank you.
Jana Vignana Vedika senior మెంబర్ని 1988 నుంచి కార్యకర్తగా పనిచేస్తున్నాను. నా పేరు చంద్రయ్య. నేను బాలమేళకు సంబంధించినటువంటి 4 కార్నర్లకి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. మొదటిది మ్యాథమెటిక్స్, అంటే లెక్కల్ని మ్యాజిక్గా ఎలా నేర్చుకోవచ్చు, కేవలం సాంప్రదాయ పద్ధతి కాకుండా చాలా చిన్న చిన్న ట్రిక్కుల ద్వారా లెక్కల్ని స్పీడ్గా చేసి వాళ్ళలో ఒక కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత వరకు
జన విజ్ఞాన వేదిక మరియు మల్లు స్వరాజ్యం ట్రస్ట్ గారి ఆధ్వర్యంలో
క్లాస్ వైజ్గా సెలబ్రేట్ చేస్తుంది. Every class has lessons, different lessons.
విద్యార్థులకు సుమారు 3000 మంది విద్యార్థులకు వివిధ రంగాల్లో శిక్షణ ఇచ్చే కార్యక్రమం November నెలలో ఉండబోతోంది.
That is individual exam.
దీనికి సంబంధించి ఈరోజు మ్యాజిక్ శిక్షణ కార్యక్రమం మరియు మ్యాథ్స్ శిక్షణ కార్యక్రమము మరియు ఇతర రంగాల సైన్స్కి సంబంధించిన ఓరిగామి లాంటి అనేక పిల్లలకు ఇష్టమైనటువంటి చదువుల విషయాల్లో సరికొత్త ఆలోచనలతో విద్యార్థులను చైతన్యం చేయడం కోసం ఈరోజు రిసోర్స్ పర్సన్ శిక్షణ అనేది నిర్వహించడం జరిగింది.
Harmony Teachers దాంట్లో మూడు మనం అరేంజ్మెంట్ some of them and నేను కూడా సక్సెస్ వరకు క్లాస్
ఈ సందర్భంగా అనేక మ్యాజిక్లను, లెక్కల మ్యాజిక్స్, అంకెల గారడి, కొన్ని రకాల మ్యాజిక్స్ని మనం నేర్చుకోవడం అనేది జరిగింది.